ఇష్టమైన వాళ్ళ గురించి మాట్లాడాలని చిట్టిలో ఉంది.
ఇంకెవరి గురించి చెప్తాడు? భార్య గొప్పతనం గురించి చెప్తాడు చూడు.
అందరికంటే నాకు ఇష్టమైన వ్యక్తి మా అన్నయ్య. నాన్న నాకెప్పుడూ రాముడే. ఆయన మాటకి నేనెప్పుడూ ఎదురు తిరిగింది లేదు. తన మాట కాదని నేను ఏ పని చేసింది లేదు. కానీ ఒక్క విషయంలో చెయ్యాల్సొచ్చింది. అర్థం చేసుకుంటే అది ఆయనకే అర్థం అవుతుంది. నాన్నకి దూరం అవుతానని నేనెప్పుడూ అనుకోలేదు. దూరం అయిన తర్వాతైనా నా అన్నలో మార్పు వస్తుంది, ఏ రోజుకైనా తమ్ముడు రారా నన్ను దగ్గరికి తీసుకుంటాడనే నమ్మకంతోనే ఎదురు చూస్తున్నాను. నాకు మా అన్న మీద ప్రేమ లేదని చాలామంది అంటున్నారు. లేకుండా ఎలా ఉంటుంది? మా అమ్మ నాకు జన్మనిస్తే మా అన్న నాకు పునర్జన్మనిచ్చాడు. నా తమ్ముడు లేనప్పుడు నేనెందుకుండాలని నా చావుకు ఆయన ఎదురెళ్ళాడు. అన్న కోసం నా చదువు వద్దు అనుకుంటే వాడికి లేని చదువు నాకెందుకని ఆయన చదువు మానేశాడు. ఇన్ని చేసిన నాన్న కోసం నేను హనుమంతుడిలా ఉంటానన్నా. ఆ రోజుకి ఈ రోజుకి నేను నమ్మిన బంటులాగే ఉన్నాను. నాకు నాన్నకి ఉన్న నమ్మకం మధ్యలో ఒకరొచ్చారు. వాళ్ళ వల్ల ఇంట్లో ఎన్ని తప్పులు జరుగుతున్నా, ఎంతమంది దూరం అవుతున్నా నాన్నకది అర్థం కావట్లేదు. అదే బాధగా ఉంది. ఒకటి మాత్రం చెప్తున్నాను, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాన్న ఎక్కడున్నా ఇక్కడే ఉంటాడు. నిజంగా నాన్న కోసం ప్రాణాలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే సంతోషంగా ఇచ్చేస్తాను.
అమ్మో, బావ కళ్ళు తడిచాయి అంటే మనసు మారుతుందని అర్థం. ఇంకా వీణ్ణి ఎక్కువసేపు మాట్లాడనివ్వటం మంచిది కాదు. ఆహాహా, ఎంత బాగా చెప్పావు మాధవా. నిజంగా ఎవరైనా వింటే అన్నంటే ఎంత ప్రేమో ఎంత ప్రాణమో అని అనుకుంటారు. మాటలతో మభ్యపెట్టటం మీకు తెలిసినంతగా పాపం మా బావకి తెలీదు. అందుకే అలా ఉండిపోయాడు.
హే, నువ్వెందుకే మధ్యలో మాట్లాడుతున్నావు?
మాట్లాడినివ్వు వదినా. ఏదో ఆయనొక్కడికే ప్రేమున్నట్టు మాకు లేదన్నట్టు మాట్లాడుతూ ఉంటే మాట్లాడకుండా ఎలా ఉంటాను? తను వాళ్ళన్న గురించి మాట్లాడుతున్నా ఆ అన్న ఎవరు? ఈయనే కదా. నిజంగా అంత ప్రేమున్నవాడైతే అన్నయ్యకి కోర్టు నోటీసులు ఎందుకు పంపిస్తాడు? అంత గౌరవం ఉన్నవాడైతే పది మందిలో అన్న పరువు ఎందుకు తీయాలనుకుంటాడు? నిజంగా ఆ అన్న గుండెల్లోనే ఉండి ఉంటే గడప దాకా వెళ్లి రారా అని ఇంటికి రమ్మని పిలిస్తే ఎందుకు రాకుండా ఉంటాడు? అన్నీ తను చేసి ఇవాళ తప్పులన్నీ బావ చేసినట్టు మాట్లాడుతున్నాడు. చేసిన తప్పులు సమర్థించుకోవటానికి మాటలకి బాగానే చెప్తారు. మీరు చెప్పే మాటలకి చేసే చేష్టలకి నక్కకి నాగలోకానుకున్నంత తేడా ఉంది. మీ ప్రేమ నిజంగా ఎవరి మీదుందో మాకు బాగా తెలుసు.